హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? So back to my channel. ఇప్పుడే అయితే ప్రయాగ్రాజ్కి మేము రైల్లో దిగామండి. జస్ట్ now reach అయింది. సో దిగుతూనే వీడియో తీస్తున్నాను. బట్ ఇదైతే చాలా క్రౌడ్గా ఉంది. సో ఎంతమంది ఉన్నారనేది అసలుకి అంచనా వేయలేకున్నాము. సో మాకైతే కొంచెం భయంగా అనిపిస్తుంది, నాకైతే ఎలా పోయి ఎలా వస్తాము అనేసి. బట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రౌడ్ ఉంది. సో not only మన స్టేట్సే కాదు, రకరకాల స్టేట్స్ నుంచి కూడా ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ వరకు జరగబోయే ఈ యొక్క మహాకుంభమేళా, దీనికి ఇంతమంది జనాలు రావడం అనేది పోటెత్తుకొని వచ్చేసారు. ట్రైన్లో అయితే అసలుకి స్పేసే లేదు. సో ఈవెన్ రిజర్వేషన్లో కూడా ఫుల్ క్రౌడ్ అయిపోయింది. ఈవెన్ పోలీస్ ఏమంటారు రైల్వే స్టేషన్ వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేనంత పరిస్థితి అనుకోవచ్చు మనము. బట్ చాలా జాగ్రత్తగా రావాలి. సో ఎవరైనా రెడీగా ఇంకా రావాలనుకున్న వాళ్ళు కొంచెం స్టాప్ చేసుకోండి అనిపిస్తుంది నాకైతే ఈ సిచ్యువేషన్ చూసినప్పుడు. చూడండి ఎంతమంది జనాలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అసలుకి మాకైతే ఒక ట్వంటీ మినిట్స్ ఆగి తర్వాత నేను బయలుదేరదాం అనుకున్నాము మేము. ఎందుకంటే ఇప్పుడు ఈ క్రౌడ్లో వెళ్తే ఎలా మిస్ అయిపోతామో, ఎక్కడ పోతామో తెలియదు కాబట్టి. చూసారా, నేనైతే వాయిస్ ఓవర్ మొత్తం ఇవ్వను, because మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎంత క్రౌడ్ ఉన్నది అనేది. వీళ్ళల్లో మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అంటే మేము ట్రైన్లో రీచ్ అయి ఉంటాం కదా, పరిచయమైన వాళ్ళు. సో ఇక్కడ కనిపించిన సిచ్యువేషన్ ఏంటంటే మాకైతే చేతులు అయితే గడ్డగట్టిపోతున్నాయి, దిగుతూనే అని ఉనిగిపోతున్నాము గజ గజ. సో చూసారా, ప్రతి ఒక్కరు కూడా స్వెటర్లు, రగ్గులు, ఇంక మెయిన్ కొంచెం మనము ఈ ఎన్విరాన్మెంట్ చూస్తే సో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ స్వెటర్ వేసుకో ఉంటారండి, స్వెటర్ ఏదో ఒకటి. ఎందుకంటే అంత క్రౌడిష్గా అండ్ అంత చలిగా ఉంటుంది కాబట్టి గజ గజ అయిపోతాం. బట్ ఓవరాల్గా ఇంతమందిని కంట్రోల్ చేస్తున్న ఈ స్టేట్ని కూడా కొంచెం మనం అప్రిషియేషన్ చేయొచ్చు. నా సైడ్ నుంచి అయితే అప్రిషియేషన్స్. చూడండి ఎంత ఇదిగా ఉన్నారు. అండ్ ఇంత క్రౌడ్లో మనము వెళ్ళేసి ఆ పాపాలు హరించి ఆ నదిలో స్నానం చేసి రావాలన్న ఒక కోరికతో జనాలందరూ ఇక్కడికి పోటెచ్చుకొని వచ్చారు. సో పుణ్యం అంటారు కదా అట్లా. ఈ ప్రయాగ్రాజు ప్రయాగ్రాజ్ అయితే కొంచెము కలర్ఫుల్గా అయిపోయింది ఉత్తరప్రదేశ్ అయితే. అండ్ చూస్తున్నారు కదా, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. And watch it clearly how they are moving అనేది. సో నా సజెషన్ ఏంటంటే గాయ్స్, ప్రతి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు will you please don't pick your kids అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా మీ పిల్లల్ని అయితే మాత్రం అస్సలు తీసుకొని రావద్దు, చిన్న పిల్లల్ని అయితే. అండ్ అబౌట్ టెన్ ఇయర్స్ వాళ్ళు మాత్రం ఇప్పుడు తీసుకొని రండి, బిలో అయితే అస్సలు తీసుకొని రావద్దు. అండ్ they are active అనిపిస్తుంది తీసుకొని రండి. అండ్ మేమైతే మా ఫ్యామిలీతో వచ్చాము, మా పాపను కూడా తీసుకొని. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకి తర్వాత ఈ మహాకుంభమేళ జరుగుతుంది అనే ఒక థాట్ అనేది ప్రతి ఒక్కళ్ళు ఒక ఆశని రేకెత్తిస్తూ ఉన్నది. ఆ ఆశ వల్లే మేము రావాల్సి వచ్చింది.
సో రిస్క్ హెల్త్ ఇష్యూస్ కొంచెము అటు ఇటుగా ఉన్నా కూడా ప్లీజ్ స్టాప్ it. And ఇక్కడైతే క్లైమేట్ అయితే కొంచెం చల్లగా అనిపించింది, ఆల్రెడీ చెప్పాను కాబట్టి. సో ప్రతి ఒక్కరు వచ్చేవాళ్ళు విత్ సెక్యూర్గా మీ యొక్క స్వెటర్స్ కానీ రగ్స్ కానీ ఇంకా monkey caps whatever it may be you necessary అనుకొస్తే even hands కూడా గ్లౌజెస్ తెచ్చుకుంటే బెటర్ అనిపిస్తుంది. కొంచెం అలవాటు పడితే మాత్రం నో నీడ్ అనమాట. బట్ అలవాటు లేదు కాబట్టి మనం కొంచెం మేము ఓల్డ్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఆల్ ప్రిఫర్ చేసుకోండి. And better to come car అనమాట. కొంచెం కార్ అని ప్రిఫర్ చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. సో మేమైతే ఎలా ఈ ప్రయాగ్రాజ్ నుంచి బయటపడతామా అనేది మాకు కొంచెం డౌటే, బట్ బయటపడాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. అండ్ మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే ప్రయాగ్రాజ్కి రావాలనుకున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఒకసారి ఈ వీడియో షేర్ చేసి ఇక్కడ ఉన్న క్రౌడ్ని ఎలా మేనేజ్ చేసుకోగలగరు అన్న థాట్ని చూపించుకొని తీసుకొని రండి. And thank you for watching అండి. అండ్ ఒకసారి లుక్ ఇవ్వండి మొత్తము end of the end of the video వరకు ఒకసారి చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది సిచ్యువేషన్ ఎట్లా ఉందా అనేసి. ఇక్కడే అనుకుంటారు కదా బిఫోర్ పోను పోను ఎలా ఉంటుందో. సో ప్రతి ఒక్క వీడియోని నాది ఎండ్ వరకు చూడండి. ఎనీ డౌట్స్ ఉంటే ఒకసారి కమెంట్ చేయండి. అండ్ మీ వాల్యుబుల్ సజెషన్స్ అయితే నాకు ఖచ్చితంగా కావాలండి, ఎందుకంటే రీసెంట్లీ కాబట్టి నేను ఈ వీడియోని ఛానల్ని పెట్టడం. Please will you give more suggestions to me, definitely I will follow your suggestions. చూడండి కంటిన్యూస్గా నేను వీడియో తీస్తూనే ఉన్నాను కదా, బట్ ఎంత క్రౌడ్ ఉందో, ఎంత క్రౌడ్ని మనం అసలుకి మేనేజ్ చేసుకోగలమా? మేనేజ్ చేసుకోవచ్చు, బట్ జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. పిల్లల్ని అయితే తీసుకొచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నేను చాలా వరకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక చా చీర కానీ ఒక దుప్పటి కానీ ఒక చున్నీ కానీ తీసుకొని కట్టేసుకుంటున్నారు అనమాట. ఒక్కొక్కరు ఒకరు పట్టుకొని పోతా ఉన్నారు. సమ్వేర్ I observe, ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా నేను అదొక వీడియో అది కూడా మీకు షేర్ చేస్తాను. But I don't know exactly share చేయగలనా లేదా అనేసి.